ర్యాలీ గాంధీ బొమ్మ వరకు మనం నడిచి వెళ్ళాలి. హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి. ఐక్యత. సిగ్గుచేటు, సిగ్గుచేటు. బాధితుల గాయంపై కార్టూన్ రాజకీయం సిగ్గుచేటు, సిగ్గుచేటు. కేంద్రం జవాబు చెప్పాలి. శిక్షించాలి, శిక్షించాలి ఉగ్రవాదుల్ని. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదుల్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన పెహల్గా, ఎందుకంటే ఎప్పుడు కలిసి ఉండేవారి మధ్య ఒక కావాలని వాళ్ళు హిందువా ముస్లిమా అని అడిగి కావాలని ఒక తీవ్రవాదులు చేయడంతో హిందూ ముస్లింల మధ్య ఒక విభేదం ఏర్పాటు చేయాలనే ఆలోచనతో వాళ్ళు చేశారు. కాబట్టి ఇవన్నిటికీ కూడా హిందూ ముస్లింలు అందరూ వ్యతిరేకిస్తున్నారు దాన్ని. ఈ ఉగ్రవాదాన్ని నశించాలని, హిందూ ముస్లిం భాయి భాయి అనే లౌకికవాదం భారతదేశంలో ఎప్పుడూ కొనసాగాలని చెప్పి ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు హిందూ ముస్లింల కుల మతాలకు అతీతంగా ఇలా కుల మతాలకు అతీతంగా జై భారత్.
హిందూ ముస్లిం భాయి భాయి. బాధితులకు మేము ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే కేంద్ర నిర్లక్ష్యం ఇందులో పెద్ద, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నుంచి ఇక్కడ ఏ దాడులు జరగవని, ఆ దాడులు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయని మేము అందరం ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఏదైతే ఇంటెలిజెన్స్ అక్కడ ఉండాలో వారు అక్కడ లేకపోవడం, ఆ దాడి జరగడం చాలా భారతదేశానికి సిగ్గుచేటుగా అని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకా మనం కేంద్రానికి ప్రశ్నిస్తున్నాం ఏమిటంటే, ఏదైతే భద్రతా దళాలు వారు ఆ భద్రతా దళాలను ఏ విధంగానైతే ఆ భద్రతా దళాలను వారు చేయాలో ఆ భద్రతా దళాలు లేకపోవడం, భద్రతా దళాలు నిర్లక్ష్యమే ఈ దాడికి కారణమని మేము తెలియజేస్తున్నాము.
హిందూ ముస్లిం ఎప్పటికైనా భాయి భాయి అని చెప్పి వారికి భరోసా కల్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆర్టికల్ 370ని రద్దు చేసి కశ్మీర్ లోయను ప్రశాంత వాతావరణం కలిగిస్తామని చెప్పినటువంటి మన ప్రధానమంత్రి గారు ఎక్కడా అని చెప్పి ఈ సందర్భంగా నేను నిలదీస్తున్నాను. అంతేకాదు, ఎంతో మంది తమ యొక్క ప్రాణాలను, అందులో యువ జంటలు ఉన్నారు, అందులో ప్రొఫెషన్స్ ఉన్నారు, అందులో ఎంతో మంది సీనియర్స్ కూడా ఉన్నారు. వారిని ఇలా దురదృష్టకరంగా హతమార్చడం వెనుక ఉన్నటువంటి ఎవరిదైతే హస్తం ఉందో వాళ్ళని వెంటనే కేంద్ర ప్రభుత్వం పట్టుకుని వారిని వెంటనే ఏ విధంగా అయితే పాయింట్ బ్లాక్ లో వారిని కాల్చడం జరిగిందో అదే విధంగా ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కుటుంబాల ముందు వాళ్ళను కూడా కాల్చండి అని చెప్పి నేను ఈ సందర్భంగా మన ప్రధానమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. We want! We want! We want! We want! We want! కేంద్ర ప్రభుత్వం నశించాలి. కేంద్ర ప్రభుత్వం డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వం డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వం.
మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్, జై హింద్, జై హింద్.